నమస్తే, BTV seven news కు స్వాగతం. నేను మీ సోని. వార్త వివరాల్లోకి వెళ్తే, కుప్పం పర్యటనలో సీఎం చంద్రబాబు నాయుడు సమక్షంలో నాలుగు కంపెనీలతో పదహారు పాయింట్ పదిహేడు కోట్ల విలువైన ఒప్పందాలు చేసుకున్నాము అన్న చంద్రబాబు నాయుడు.
Today, major partners have joined with us. One is Aditya Birla, Hindalco Janaseva Trust. Now they are going to train our youth here, skill development, not only traditional skills and futuristic st- skills also they are going to train, and also they are going to network, network for employment gen- appointments also. I am very happy for them. It is a premier organization. BITS Pilani is owned by them, one of the most prestigious brand in India on education, technical education. They joined together. I am very happy. I am expecting all Kuppam youth will get employment by skilling you. That is what you have to do. Another thing, if you go now, I am very happy. This is um, E-Royce Motors. They are manufacturing E V vehicles, especially for autos. They have given three hundred autos free for uh, Kuppam utilization. Now, from now onwards, with your contribution, it will be zero waste. All villages, it will be clean and also beautiful. We are going to make it. We are integrating further. They are setting up nearly by spending two hundred crores, one unit here, direct employment two eighty, indirect employment one thirty. They are going to start immediately. By twenty-six, you are going to complete the project. Congratulations. I wish all the best. Thank you.
Mangalagiri తాడేపల్లిలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి లోకేష్.
అమ్మా,
నువ్వు నూరేళ్ళు చల్లగా ఉండాలి నాన్న. ఎందుకంటే నీ యొక్క ఇది ప్రభుత్వం కూడా నూరేళ్ళు ఉండాలా.
మీ ఆశీస్సులు ఎప్పుడు ఉండాలి.
ఎందుకంటే నువ్వు చక్కగా పింఛను నాలుగు వేలు తీసుకోన్నావు.
వస్తుంది కదా
ఆ, అన్ని కూడా రేషన్ కూడా ఇంటికి వస్తుంది. ఆ, నీ ప్రభుత్వం నూరేళ్ళు చల్లగా ఉండాలి.
నువ్వు ఆశీస్సులు ఎప్పుడు నాకు ఉండాలి.
నువ్వు నువ్వు ఇచ్చిన
ఫోన్ చేసే జాగ్రత్త గురించి చెప్పాను. రిజిస్ట్రేషన్ అయిపోయింది కదా, అంతా అయిపోయింది కదా.
నాయన
ఇది ఇదిగో తల్లి, ఇది ఒకసారి తీసుకో నా మాట తీసుకోము.
ఆహా, మనం రాలేదు.
చెప్పు, నీ మా పర్లేదు, రెండు తీసుకుంటాను నేను. చెప్పు.
కాదు నాన్న, నువ్వు మరీ చల్లగా ఉంటే మేము చల్లగా ఉంటాం.
నాయన, మీ ఆశీస్సులు ఎప్పుడు ఉండాలి తల్లి.
ఎప్పుడు కూడా నీ నీకే మా దీవెనలు చల్లగా ఉండు తండ్రి.
చేస్తాను తల్లి, ఉంటాను ఉంటాను.
అయ్యా, ఆరోగ్యాన్ని జాగ్రత్తగా ఏనానా.
మీ అమ్మాయి పరిగెత్తిస్తుంది రోజు నన్ను. బ్రహ్మని ఎక్సర్సైజ్ చెప్తే ఫోన్ చేసి ఉండు, వాయిన్ చేస్తుంది. ఉంటానమ్మా, వెళ్ళొస్తా తల్లి, ఉంటాను.
పాయకరావుపేట నియోజకవర్గం సీతారాంపురంలో కూటమి ప్రభుత్వం సుపరిపాలనకు తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్న హోంమంత్రి వంగలపూడి అనిత.
ఈరోజు సుపరిపాలనలో తెలుగు తొలి అడుగు అనే కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఈరోజు ప్రతి గ్రామంలోనే కూడా ప్రతి బూత్ ఇన్ఛార్జ్ కూడా ప్రతి ఇంటికి వెళ్ళి ఈ సంవత్సర కాలంలో ఎన్డీఏ కూటమి తరపున గ్రామానికి ఏం చేశాం, అభివృద్ధి కార్యక్రమాలు ఏం చేశాం, సంక్షేమ కార్యక్రమాలు ఏం చేశాం, అదేవిధంగా రాబోయే నాలుగు సంవత్సరాల్లో ఆ గ్రామానికి గాని ఆ కుటుంబం గాని ఏమి చేయాలి అనేది ఒక పక్కా ప్రణాళిక తీసుకోవడానికి ఈ రోజు ఒక తొలి అడుగు స్టార్ట్ అయింది. ఈ రోజు ఈ రోజు ఈ కార్యక్రమాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ శ్రేణులందరూ కూడా బూత్ ఇన్ఛార్జెస్ నుంచి అందరూ కూడా ఈ రోజు ఇంటింటికి వెళ్ళి ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలను వివరించడంతో పాటు ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు ఇప్పటి వరకు ఇచ్చిన అందినయా, ఇంకా ఏమి చేయాలన్న దృక్పథం మీద ఈ రోజు ముందుకు వెళ్ళడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈ రోజు పాయకరావుపేట నియోజకవర్గంలో సీతారాంపురం గ్రామంలో నాకు బాగా సెంటిమెంట్ ఈ గ్రామం. నా ఎలక్షన్ క్యాన్వాసింగ్ కూడా ఈ గ్రామం నుంచి అదే అదే విధంగా మా ఉరుకుట్ల వెంకటరమణ గారి ఇంటి నుంచి నాకు స్టార్ట్ చేయడం అనేది నాకు అలవాటు. ఆ అదే ఆ సెంటిమెంట్ లో భాగంగానే ఈ తొలి అడుగు కార్యక్రమాన్ని కూడా ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలని చెప్పి జస్ట్ ఒక టూ డేస్ బ్యాక్ నేను వీళ్ళకి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. లోకల్ నాయకత్వం అదేవిధంగా పద్దు గారు, చిట్టిబాబు గారు అందరూ కూడా, అదేవిధంగా మన శ్రీని గారు, ముఖ్యంగా గ్రామ ప్రెసిడెంట్ గారు, ఎంపీటీసీ గారు అందరూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడంతో పాటు చాలా యాక్టివ్ గా ముందుకు వచ్చారు. ఈ రోజు ప్రతిపక్షాల తాలూకా విమర్శలకి ఈ రోజు ఇదే ఒక సమాధానంగా మేము చెప్పాలి. ఎందుకంటే గ్రామంలోకి ఈ రోజు ఒక సంవత్సరమే పూర్తయినప్పటికీ కూడా చాలా ధైర్యంగా ఈ రోజు గ్రామాల్లోకి రావడం జరుగుతుంది. లాస్ట్ ఐదు సంవత్సరాలు ఒక కల్వర్టు నిర్మాణం గురించి ఆ ఊర్లో ప్రజలందరూ కూడా అప్పుడున్న ఎమ్మెల్యే చుట్టూ తిరిగితే కనీసం ఒక బస్తా సిమెంట్ వేసిన పాపాన పోలే. ఈ రోజు మేము గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇమీడియట్ గా ఆ కల్వర్టు నిర్మించుకోవడం కానీ ఎంతో చాలా అవసరం ఆ కల్వర్టు ఈ గ్రామంలో. ఇప్పుడే మీరు చూశారు, అరవై లక్షల రూపాయలు పెట్టి ఆ హైవే నుంచి సీతారాంపురం వరకు రోడ్డు కూడా నిర్మాణానికి ఈ రోజు శంకుస్థాపన చేయడం జరిగింది. అలా చూసుకుంటే ఈ గ్రామంలోనే సుమారుగా అభివృద్ధి కార్యక్రమాలు దగ్గర దగ్గర కోటి రూపాయల పైన ఈ రోజు చేయడం జరిగింది. దాంతో పాటు ఈ గ్రామంలోని పెన్షన్ల పంపిణీ గాని, అంటే ఇంతకు ఇది కూడా చెప్పాలి మీకు, ఎందుకంటే రెండు వేల రూపాయల నుంచి మూడు వేల రూపాయలు పెన్షన్ చేయడానికి నాలుగు సంవత్సరాలు పట్టింది జగన్మోహన్ రెడ్డికి. కానీ ఈ రోజు మేము అనుకున్నది అనుకున్నట్టుగా చెప్పిన చెప్పింది చెప్పినట్టుగా చేయటానికి నాలుగు వేల రూపాయల పెన్షన్ కూడా ఏప్రిల్ నెల నుంచి ఇచ్చిన పరిస్థితి ఈ రోజు మనందరికీ కూడా తెలుసు. అదే కాదు, ఇప్పుడు ఉచిత గ్యాస్ సిలిండర్లు మూడు సిలిండర్లు కానీ ఈ రోజు అమ్మకు వందనం కింద ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా, ఇందాకే ఒక తల్లి దగ్గరికి వెళ్ళా, అమ్మని అడిగిన ఎంతమంది అమ్మ పిల్లలు అంటే ముగ్గురు పిల్లలమ్మ, ఒక tenth class, seventh class, third class అని చెప్పింది. అమ్మకు వందనం అందరికీ పడింది అంటే అందరికీ పడిందమ్మా అమ్మకు వందనం, మేము చాలా హ్యాపీగా ఉన్నామని చెప్పడం జరిగింది. సో ఈ రోజు గ్రామ స్థాయిలో ఉన్న ప్రజలందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారు. మేము ఒకటే చెప్పాం, ఇంకా ఈ గ్రామానికి ఏం చేయాలని ప్రణాళికతో ముందుకెళ్తున్నాం. నాలుగు సంవత్సరాల్లో కూడా గ్రామ సుపరిపాలన ధ్యేయంగా ఈ రోజు అందరూ మేము పనిచేస్తున్నాం. తొలి అడుగు కార్యక్రమానికి వచ్చిన మా తాతబాబు గారు, అదేవిధంగా మా ఇన్ఛార్జ్ వెంకటేశ్వరరావు గారికి అందరికీ కూడా మా కాశీనాయుడు గారికి, వెంకటేష్ అన్నకి, అందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
పాయకరావుపేట నియోజకవర్గం జనసేన ఇన్ఛార్జ్ గడ్డం బుజ్జి సొంత నిధులతో పాయకరావుపేట కాలువలు పూడుకులు తీస్తున్న జనసేన నాయకులు. ఈ కాలువ రైతులకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని రైతులు ఆనందం వ్యక్తం చేశారు.
ఈ న్యూస్ కూడా బుజ్జి గారు ఈ జనసేన ఇన్ఛార్జి అధినేత ఆదేశాల మేరకు రైతులు గత కొంతకాలం నుంచి సాగునీటి భూమి కాలువ పెద్ద పెద్ద చెట్లతోటి తుప్పలతోటి పెరిగిపోవడం వల్ల రైతులు గడ్డం బుజ్జి గారు ఆ దృష్టికి తీసుకురావడం వల్ల ఆయన పెద్ద మనసుతోటి స్పందించి మన భాస్కర్ గారు ఇన్ఛా మన ఇరిగేషన్ డిపార్ట్మెంట్ భాస్కర్ గారి ఆధ్వర్యంలో దగ్గరుండి పనులు చేస్తున్నారండి. రైతులు చాలా ఉపయోగకరమైన ఈ సాగునీటి కాలువని ఎంతో గత కాలం నుంచి ఈ తుప్పలు పెద్ద పెద్ద తాడి చెట్లు కూడా పెరిగిపోయింది. ఈ రకంగా చూసి బుజ్జి గారు స్పందించి వెంటనే ఆయన సొంత నిధులతోటి రైతులకి ఎంతో ఉపయోగకరమైన ఈ సాగునీటి కాలువని గత కాలం నుంచి కొంతకాలం నుంచి కూడా పనులు ఆపకుండా వర్షం వచ్చినా సరే పనులు చేయిస్తూ భాస్కర్ గారు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ భాస్కర్ గారు దగ్గరుండి చేస్తున్నారండి. బుజ్జి గారు ఆదేశాల మేరకు ఈ రకంగా రైతులు కూడా చాలా సంతోషిస్తున్నారండి. మరి ఈ రకంగా రైతులు చాలా ఆనందంతో బుజ్జి గారికి కృతజ్ఞతలు చెప్పుకున్నారు సార్.
ఈటీవీ సెవెన్ ఛానల్కి నమస్కారం అండి. శ్రీ గౌరవనీయులైన గడ్డం బుజ్జి గారు, జనసేన పార్టీ ఇన్ఛార్జ్ పాయకరావుపేట గడ్డం బుజ్జి గారు ఆధ్వర్యంలో జరుగుతుంది ఇది. గత కొన్ని సంవత్సరాలకి కాలువ పూడికతో నిండిపోయిందండి ఇది. రైతులు దృష్టిలో పెట్టుకుని ఆయన ఉద్దండపూడి ఎండింగ్ నుంచి పాయకరావుపేట పోలీస్ స్టేషన్ దాకా ఇది పని చేయించడం జరుగుతుందండి. ఆయన సొంత నిధులతోటి రైతులను దృష్టిలో పెట్టుకుంటే రైతుల ఇబ్బందులు చూసి ఆయన స్పందించి వెంటనే పని ప్రారంభించారండి. వానైనా వద్దని ఏదైనా ఈ ఒక్కరోజు ఏ ఒక్కరోజు పని ఆడటానికి జరగలేదండి. పని మొదటి నుంచి ఇప్పుడు దాకా జరుగుతూనే ఉందండి. ఇది ఇలాగా పోలీస్ స్టేషన్ దాకా కొనసాగుతుందండి. ఇది ఇలా కొనసాగితే మా రైతులకి ఎటువంటి ఇబ్బంది కలిగే అవకాశం ఉండదండి. రైతులకి పంటలకి నీరు పోషకారంగా అందే సూచనలు కనిపిస్తున్నాయండి. గడ్డం బుజ్జి గారు సొంత నిధులతో చేయించడం జరుగుతుందండి ఇది. నమస్కారం అండి.
తెలంగాణ ప్రాజెక్టులను ఎప్పుడూ వ్యతిరేకించలేదు అన్న సీఎం చంద్రబాబు నాయుడు.
ఎవ్వరికి నష్టం లేదు. కొంతమంది మాట్లాడుతున్నారు, ఇది కరెక్ట్ కాదు. తెలంగాణలో కొన్ని ప్రాజెక్టులు నేను సమైక్య ఆంధ్రప్రదేశ్లోనే దేవాదులు నేనే పునాదులు వేశాను. ఆ రోజు లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టాను. శ్రీశైలం ఎస్ఎల్బిసి, ఇప్పుడు మాధవరెడ్డి కెనాల్. అది చూసిన తర్వాత ఆ రోజు నేను Devadula project కూడా లిఫ్ట్ ఇరిగేషన్ సాధ్యమని గోదావరి పైన ఆ లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టాం. అదే సమయంలో ఇక్కడికి వచ్చిన తర్వాత ఆంధ్రాలో పుష్కర, తాటిపూడి రెండు లిఫ్ట్ ఇరిగేషన్ తీసుకొచ్చాను. తర్వాత కొన్ని వీళ్ళు దేవాదుల ఇవన్నీ కూడా వచ్చాయి. రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడే ఎల్లంపల్లి అన్నారు, అది రాలేదు, అది కూడా పెద్ద స్కామ్ అయింది. తర్వాత ఈరోజు వీళ్ళు దేవాదులు తీసుకొచ్చారు. గోదావరిలో నీళ్లున్నాయి, పైన ఉండేవాళ్ళు వాడుకుంటారు, కింద వాడుకోవచ్చు. రెండు వేల టీఎంసీ నీళ్లు సగటున వంద సంవత్సరాలు సముద్రంలోకి పోయినాయి. సముద్రంలోకి పోయే నీళ్లు ఒక రెండు వందల టీఎంసీ ఇక్కడ కానీ అక్కడ కానీ వాడుకుంటే రాష్ట్రాలు బాగుపడతాయి, తెలుగు కమ్యూనిటీ బాగుపడుతుంది, నీటి సమస్య పరిష్కారం అవుతుంది. ఆ విషయమే నేను పదే పదే చెప్తున్నా, ఎవ్వరికీ నష్టం లేదు. నేను తెలంగాణలో ఉండే ప్రాజెక్ట్స్ గోదావరి పైన ఎప్పుడు అపోజ్ చేయలేదు, అపోజ్ చేయను కూడా.
అల్లూరు జిల్లా పాడేరు నియోజకవర్గ జనసేన నాయకులు వీర మహిళ ఆధ్వర్యంలో జనసేన పార్టీ పాడేరు అసెంబ్లీ మరియు అరకు పార్లమెంట్ ఇన్ఛార్జ్ వంగూరు గంగులయ్య జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు మళ్ళీ ఇదే సమయానికి మరిన్ని వార్తలతో కలుసుకుందాం.